Hi friends, welcome to our channel. Friends, మీరు చూస్తున్నారు Hamali is a brand YouTube channel. Friends, మనమైతే ఇక్కడ స్లాబ్ అయితే waterproofing చేయడానికి వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి, ఈ స్లాబ్ అంతా ఇది ఫ్లోరింగ్ వేసి ఉంది ఆల్రెడీ. ఈ ఫ్లోరింగ్ అంతా ఫెయిల్ అయి మనకు వాటర్ అనేది కిందికి లీక్ అవడం జరుగుతుంది. సో ఈ ఫ్లోరింగ్ అంతా మనం రిమూవ్ చేసి మొత్తం చిప్పింగ్ చేసి నీట్గా కడిగి త్రిపుల్ కోటింగ్ అయితే వేయడం జరిగింది. అలా ఉన్న స్లాబ్ని మనం ఈ విధంగా నీట్గా చేసి అయితే వర్క్ చేసినాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం మీకు అర్థమవుతుంది ఏ విధంగా చేసినాం అనేది. ఈ స్లాబ్కి అయితే మేము చాలా కష్టపడ్డాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం చిప్పింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు చిప్పింగ్ అయితే అవుతుంది స్లాబ్ అంతా. సో ఈ విధంగా చిప్పింగ్ చేసిన తర్వాత మనం కచరాన్ని తీసేసి కిందికి వేస్తున్నాం ఫ్రెండ్స్. అంటే ఫ్లోరింగ్ మీదనే మనం waterproofing చేయొచ్చా అని అంటే చేయొచ్చు, కాకపోతే ఇక్కడ ఫ్లోరింగ్ అనేది మనకు ఫెయిల్ అవడం జరిగింది కాబట్టి ఈ ఫ్లోరింగ్ రిమూవ్ చేసి అయితే మనం waterproofing చేస్తున్నాం. ఇక్కడ ఫ్లోరింగ్ మనకు చిన్న చిన్న క్రాక్లు వచ్చి ఒక స్టాండర్డ్గా ఉంటే మనం దాని మీద కోటింగ్ అనేది చేసుకొని మనం కవర్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఐసీ స్లాబ్కి ఈ విధంగా లేదు కాబట్టి మనం రిమూవ్ చేసి అయితే మొత్తం ఫ్లోరింగ్ అంతా మొత్తం తీసి అయితే waterproofing అనేది చేస్తున్నాం. సో చిప్పింగ్ అయితే మనకు సగం వరకు మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఉన్న కచరా మొత్తం తీసేసి క్లీనింగ్ అయితే చేస్తున్నాం. ఇక్కడ మనం చూసుకుంటే ఖచ్చితంగా పాత ఫ్లోరింగ్ తీసేయాలంటే తీసేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫస్ట్ అయితే మనం waterproofing కింద మదర్ స్లాబ్ ఉంటే ప్రాబ్లం లేదు, తీయడానికి కొంచెం ఇది అవుతుంది. కాకపోతే ఖచ్చితంగా మనం మదర్ స్లాబ్కు waterproofing లేదు కాబట్టి ఇది ఫ్లోరింగ్ తీసి మనం వాటర్ ప్రూఫ్ చేసి మళ్ళీ రిఫ్రెష్గా ఫ్లోరింగ్ లాగిస్తే మనకు లైఫ్ అనేది మంచిగా ఉంటుంది. ఆల్రెడీ మనకు waterproofing కింద మదర్ స్లాబ్ ఉంటే పైన మనకు ఇవన్నీ క్రాకులు తక్కువ అనేది వస్తుంది, మనకు అంత క్రాకులు అనేది రాదు ఫ్లోరింగ్కు. కాబట్టి ఇది ఓల్డ్ స్లాబ్ కాబట్టి ఇది waterproofing చేయలేం కాబట్టి ఖచ్చితంగా తీయాల్సి ఏ స్లాబ్ అయినా సరే వాటర్ ప్రూఫ్ లేనిది మనం తీసి చేయాల్సి ఖచ్చితంగా ఉంటుంది. అందుకని ఇప్పుడు ఉన్న స్లాబ్లో కొత్తగా అయితే waterproofing అయితే ఫస్ట్ చేసిస్తున్నాం ఫ్రెండ్స్. మీరైనా సరే ఎవరైనా సరే waterproofing అనేది ఖచ్చితంగా మదర్ స్లాబ్ చేసుకున్నాకనే ఫ్లోరింగ్ అనేది లాగాలి. ఇవి ఫ్లోరింగ్లో ఇట్లా మనకు స్లాబ్ నుండి ఫ్లోరింగ్ విడిపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఫస్ట్ మన స్లాబ్ మీద ఉన్న డస్ట్ ఇవన్నీ రిమూవ్ చేయకుండానే మేస్త్రి వాళ్ళు అనేది ఫ్లోరింగ్ అనేది లాగుతారు కాబట్టి ఆ డస్ట్ ఫ్లోరింగ్ లేపేస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే స్లాబ్ అయితే నీట్గా మనం చిప్పింగ్ చేసి కడిగి ఫ్లోరింగ్ లాగిస్తే లైఫ్ అనేది కొంత ఉంటుంది.
కాకపోతే కొందరు డైరెక్ట్ అట్లా దాని మీదనే వేయడం వల్ల లూజ్ మాలు, అక్కడక్కడ కలిపిన మాలు ఉంటుంది, పార్పెట్ వాళ్ళు కలిపిన మాలు, పిల్లర్ ప్లాస్టింగ్ చేసేటప్పుడు కలిపిన మాలు ఉంటుంది. కాబట్టి అదే మాల్ మీద వాళ్ళు రిమూవ్ చేయకుండానే, వీళ్ళు చిప్పింగ్ చేయకుండానే మేస్త్రి వాళ్ళు ఫ్లోరింగ్ లాగిర్రు. అంతకుముందు జరిగిన అన్ని స్లాబ్లు అవే. కాబట్టి స్లాబ్ నుండి ఖచ్చితంగా ఫ్లోరింగ్ విడిపోయి ఉంటుంది ఖచ్చితంగా. ఆ విడిపోయి హెయిర్ క్రాక్లు వచ్చి దానిలో వాటర్ దిగి మనకు స్లాబ్ అనేది కిందికి ఇంత పదం రావడం ఫాస్ట్గా జరుగుతుంది అన్నట్టు. కాబట్టి ఇలాంటి ఫెయిల్ అయిన ఫ్లోరింగ్ ఖచ్చితంగా తీసేయాలి మనం. తీసి మనం waterproofing అనేది చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చిప్పింగ్ ఇట్లా అంత చేసి అంత కడిగినాం. ఇది అంత స్లాబ్ కడిగి కోటింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే మనం చుట్టూ ఎడ్జి కట్టుకోవాలి ఫ్రెండ్స్. చిప్పింగ్ అయిన తర్వాత మనం చుట్టూ ఎడ్జి కట్టుకోవడానికి మాల్ అయితే మిక్సింగ్ చేసుకుంటున్నాం. ఇది అస్తాగరి మాల్ వచ్చేసి తీసుకున్నాం. ఇది అస్తాగరి మాలు. ఇందులో మనం సిమెంట్ యాడ్ చేసి కొంచెం లిక్విడ్ కూడా యాడ్ చేస్తున్నాం. SBR latex add చేసుకొని మనం చుట్టూ అయితే గల్తా కట్టుకోవాలి ఖచ్చితంగా. మనం కోటింగ్ వేసే ముందు మనం అయితే స్లాబ్ అయితే నీట్గా ఉందా లేదా అని మొత్తం చెక్ చేసుకోవాలి. ఎక్కడైనా క్రాక్స్ ఇట్లా ఉంటే అది కూడా ఫిల్అప్ చేసినాకనే కోటింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఈ స్లాబ్కి వచ్చి అయితే క్రాక్ అనేది అంతగా లేకుండా నీట్గానే ఉంది స్లాబ్. కాకపోతే కింద చెమ్మ వస్తుంది వాటర్ కిందికి దిగి. ఇప్పుడైతే మనం మాల్ అయితే మిక్స్ చేసుకుని అయితే ఎడ్జ్ అయితే కడుతున్నాం. చూడండి, ఫస్ట్ అయితే SBR latex black cement add చేసి మిక్స్ చేసుకుంటున్నాం.
దానా చేస్తావు ఇప్పుడు దాని వాడు.
సో ఫస్ట్ ఎడ్జ్లకు మనం కోటింగ్ వేసి మాల అయితే వేసుకుంటున్నాం, గల్తా కడుతున్నాం చుట్టూ ఎడ్జ్ అంతా. ఈ విధంగా మనం ఫస్ట్ SBR latex ఎడ్జ్కి కోటింగ్ వేసినాకనే గల్తా అయితే కడుతున్నాం. ఇది వచ్చేసి ఫస్ట్ కోటింగ్ అవుతుంది ఫ్రెండ్స్. మనం ఎస్బీఆర్తోనే ఫస్ట్ కోటింగ్ వేస్తున్నాం ఈ ఏరియా అంతా. ఈ ఫస్ట్ కోటింగ్ వేసినాక కూడా మనం ఎడ్జి కట్టుకోవచ్చు. కాకపోతే కోటింగ్ మనం సైడ్కి ఫస్ట్ వేసుకున్నాకనే ఎడ్జి కడితేనే వర్క్ అనేది మనకు ఈజీగా అయిపోతూ ఉంటుంది. చుట్టూ అంత ఎడ్జి కట్టుడు నిన్న అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ డే వచ్చి వీడియో తీసుకున్నాం. ఇది ఫస్ట్ కోటింగ్ అయిపోయింది. ఫస్ట్ కోటింగ్ అనగా మనకు స్లాబ్ ఈ విధంగా ఉంటుంది మొత్తం. ఈ ఫస్ట్ కోటింగ్ SBR వేసుకోవడం వల్ల చిన్న చిన్న హెయిర్ క్రాక్స్, ఈ స్లాబ్ అయితే వాటర్ దిగి ప్లేస్లలో దిగి ఇదైతే టైట్ చేసుకుంటుంది మొత్తం ఫస్ట్ కోటింగ్లో. దీని తర్వాత మనం సెకండ్ కోటింగ్ 2 కాంపోనెంట్ వేసుకోవాలి. ఇక్కడ మనం వాడింది ఏషియన్ పెయింట్ కంపెనీ అనేది వాడుతున్నాం. ఇక్కడ ఏషియన్ డామ్ బ్లాక్ 2K అనేది మనం వాడుతున్నాం. ఫస్ట్ రిపేర్ మ్యాక్స్ అనేది ఫస్ట్ కోటింగ్ వేసినాం. ఇప్పుడు కనిపిస్తున్నది కదా, ఈ డామ్ బ్లాక్ 2K అనేది సెకండ్ కోటింగ్ వేస్తున్నాం. ఇందులో పౌడర్ వస్తుంది, పాలిమార్ వస్తుంది. పాలిమార్ వచ్చేసి 5 లీటరు, పౌడర్ 10 kg ఉంటుంది. మొత్తం 15 kg kit ఇది. ఇప్పుడు సెకండ్ కోటింగ్ అయితే మనం 2 కాంపోనెంట్ అయితే చేసుకుంటున్నాం.
ఇందులో వచ్చేసి క్యాన్ వస్తుంది మనకు 5 లీటర్ పాలిమారు, 10 kg powder అయితే ఉంటుంది. ఈ రెండు మిక్స్ చేసుకొని మనం సెకండ్ కోటింగ్ అప్లై చేసుకోవాలి. థర్డ్ కోటింగ్ కూడా ఇది సెకండ్ కోటింగ్ మనం అడ్డం వేస్తే థర్డ్ కోటింగ్ మనం ఇట్లా నిలువు వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకు ఈ విధంగా చేసుకున్నాక మనం ఫ్లోరింగ్ అనేది లాగేయాలి. ఇట్లా మనం వాటర్ ప్రూఫింగ్ చేసినాక ఫ్లోరింగ్ కానీ మార్బుల్ గ్రానైట్ ఏదైనా వేసుకోవచ్చు. మనకు స్లాబ్ అనేది డ్యామేజ్ కాకుండా ఉంటుంది మనకు. దీని మీద మనకు ఫ్లోరింగ్ అనేది అంతగా ఫెయిల్ అయ్యేంత ఛాన్స్ ఉంటుంది మనకు. ఈ విధంగా మనం వాటర్ ప్రూఫింగ్ చేసినాక మనం ఫ్లోరింగ్ లాగిస్తే మనం ఫ్లోరింగ్ అనేది మదర్ స్లాబ్కే బాండింగ్ అయి ఉంటుంది. క్రాక్ అనేది రాకుండా ఇట్లా కొట్టిన సౌండ్ రాకుండా కానీ మనకు క్లారిటీగా ఉంటుంది. అందుకనే వాటర్ ప్రూఫింగ్ చేసినాకనే మనం ఫ్లోరింగ్ లాగేయాలి. సో ఇక్కడైతే మనం మిక్స్ చేసుకుంటున్నాం పౌడర్ అయితే దీనిలో మిక్సింగ్ చేసి అయితే మనం ఇప్పుడు కోటింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. సో ఈ విధంగా అయితే కోటింగ్ అయితే మనం అప్లై చేసుకోవాలి ఈ విధంగా. ఇదైతే సెకండ్ కోటింగ్ అయితే వేస్తున్నాం మేము ఇప్పుడు. ఫస్ట్ కోటింగ్ అయితే ఎస్బీఆర్తో అయిపోయింది, సెకండ్ కోటింగ్ అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే మనం అయితే కోటింగ్ అయితే వేసుకోవాలి. మనం బిల్డింగ్ కొత్తగా కట్టుకున్నప్పుడే వాటర్ ప్రూఫింగ్ చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు, లైఫ్ అనేది మనకు కొంచెం మంచిగానే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే వాటర్ ప్రూఫింగ్ అయితే ఇవ్వండి స్లాబ్కి అయితే. స్లాబ్, బాత్రూమ్, బాల్కనీ ఏరియా మాత్రం ఖచ్చితంగా వాటర్ ప్రూఫింగ్ ఉండాలి. మనం ఫస్ట్ బిల్డింగ్ కట్టుకున్నప్పుడే మనం చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడైతే మనం అంటే బిల్డర్ అప్పుడు ఒకప్పుడు అయితే వాటర్ ప్రూఫింగ్ చేయించలేదు, ఇప్పుడైతే అందరు ప్రతి ఒక్కరు చేయిస్తారు. ఎందుకంటే వాటర్ ప్రాబ్లం అందరికీ ఉంటుంది కాబట్టి ఇప్పుడు అందరూ వాటర్ ప్రూఫింగ్ ఖచ్చితంగా చేసుకుంటారు ఫ్రెండ్స్. సో మీరు కూడా మీ బిల్డింగ్ కూడా ఖచ్చితంగా వాటర్ ప్రూఫింగ్ చేసుకోండి. ఎవరికైనా వాటర్ ప్రూఫింగ్ ఒకవేళ స్లాబ్ చేయాలనుకుంటే మాకు కాంటాక్ట్ అవ్వచ్చు, మా నంబర్ పైన కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో మేమైతే వాటర్ ప్రూఫింగ్ అయితే మీకు క్లారిటీగా చేసిద్దాం. కొత్త బిల్డింగ్ అయితే మేము స్టార్టింగ్ బాత్రూమ్, బాల్కనీ ఏరియాస్ అన్ని వాటర్ ప్రూఫింగ్ చేస్తాం. పాతది అయితే ఆల్రెడీ ఫ్లోరింగ్ ఉంటే తీసేసి రిమూవ్ చేసి మేమైతే వాటర్ ప్రూఫింగ్ అయితే చేసిద్దాం.
సో మా నుండి సజెషన్ కావాలన్నా మేము ఇస్తాం, సర్వీస్ కూడా ఉంది మాకు. టోటల్ అంతా అయిపోయిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం కోటింగ్ అయినాక తర్వాత waterproofing coating అయిన తర్వాత మనం ఫ్లోరింగ్ అనేది లాగేయాలి ఫ్రెండ్స్. దీని ఫ్లోరింగ్ కూడా చేసాం, కాకపోతే ఈ వీడియో తీయలేకపోయినాం. సో ఫైనల్ మనకు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది waterproofing అయిన తర్వాత. సో ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే.